Good morning friends, I'm Sharma from Best Lucktrade. Friends, మీకు మరో అద్భుతమైనటువంటి ట్రేడ్, బెస్ట్ లక్ ట్రేడ్ మీకు అందించబోతోంది. That is none other than S H I B U S D. This is also one more crypto currency which is giving excellent profit in this trade. ఓకేనా? సో నా మీరు గనక దీన్ని బై ఆన్ డిప్స్ తీసుకోగలిగితే ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి తీసుకోవాలో ముందుగా చెప్తున్నాను మీకు. ఈ ట్రేడ్ని మీకు ముందుగా బెస్ట్ లక్ ట్రేడ్ అన్ని లెవెల్స్ వేసుకొని చెప్తోంది. సో బై ఆన్ డిప్స్ ఎక్కడి నుంచో తెలుసా? Zero point zero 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 double two seven five అంటే zero point double zero double zero double two seven five నుంచి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎస్, దీన్ని ఎక్కడ దాకా మీరు బై చేయొచ్చు friends? Zero point double zero double zero double two three two వరకు మీరు బై చేయొచ్చు. మరోసారి కిందకి వెళ్తే zero point double zero double zero two one nine zero వరకు మరో లాట్ని ప్లాన్ చేసుకోండి. ఇక్కడి నుంచి పడుతుందా? No chance. ఒకవేళ వస్తే ఎస్, సువర్ణావకాశం అందిపుచ్చుకోండి. Zero point double zero double zero two double one sorry two one two zero. See friends, మీకు లెవెల్స్ అన్నీ క్లియర్గా చెప్తున్నాను ఇక్కడ. ఈ లెవెల్స్ మీరు నోట్ చేసుకుంటారా లేదా నేను ఇక్కడ నోట్ చేస్తాను. Just moment friend. Friends, మీకోసం లెవెల్స్ని ఇక్కడ మెన్షన్ చేశాను. ఈ మెన్ ఈ లెవెల్స్ ప్రకారం మీరు బై చేసుకోండి, స్ప్లిట్ చేసుకోండి, ఫండ్ని బై చేసుకోండి. ఇలా కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు ఎంత పడుతుందని అది వివరంగా తెలియజేస్తాను. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడ మనం తీసుకునేది six thousand lot, six thousand quantity. ఎక్కడ తీసుకుంటున్నాం మనం? First lot zero point double zero double zero double two four ఫైవ్లో తీసుకుంటే మనకి sixty seven dollars only. Suppose దీని టార్గెట్ దీని టార్గెట్ వచ్చేసి మనము zero point double zero double zero double two six zero sorry double two కాదు ఇది, Two five yeah two five six zero ఇక్కడ వరకు టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. మీరు గనక ఈ ట్రేడ్ని తీసుకున్నట్లయితే మీకు వచ్చేటువంటి లాభం ఎంతో తెలుసా? One eighty nine dollars on investment of seventy dollars. Yes friends, yes friends, మీరు కరెక్ట్గానే విన్నారు. ఎంత? One eighty nine dollars on investment of sixty seven dollars. Yes, ఇది పడినప్పుడల్లా తీసుకోండి ఫ్రెండ్స్, పడినప్పుడల్లా మీరు దీన్ని తీసుకోండి. మళ్ళీ ఇదే లాట్ని మనం ఇంకో చోట కూడా బై చేద్దాం అనుకున్నాము, అది ఎక్కడ అనేది చూద్దాం, దానికి ఎంత వస్తుంది అనేది కూడా చూడాలి కదా. జస్ట్ అ మూమెంట్, అది ఎక్కడ అనుకున్నాం మనం? Two one two zero. Yeah, two one two zero, two one two zero. Calculate six thousand lot, six thousand lot, zero point double zero double zero two one two eight two one two zero. Target వచ్చేసి same zero point double zero double zero two five six zero, two hundred and sixty, two five five zero పెడదాం, two hundred and fifty eight dollars. So ఇలా ప్రతి లాట్ని మీరు స్ప్లిట్ చేసి బై చేయండి ఫ్రెండ్స్, మీకు ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాఫిట్స్ వస్తాయి. ఇందులో వెయిట్ చేయాలి. జస్ట్ విత్ ఇన్ నాకు తెలిసి వన్ మంత్లో ఇది టార్గెట్ అయిపోతుంది friends. One month impossible, one వీక్లో టార్గెట్స్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో హోల్డ్ చేసి ఉంచుకోండి, ఫండ్ని జాగ్రత్తగా పెట్టుకోండి. Best Lucktrade ప్లాన్ చేసింది అంటే సక్సెస్ఫుల్ ట్రేడ్ మీకు అందిస్తుంది. పడినప్పుడల్లా తీసుకోండి, కంగారు పడద్దు, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది టూ సిక్స్ సిక్స్టీ దాకా ఉంది టార్గెట్ మీరు, కాబట్టి దీన్ని zero point double zero double zero two thousand వరకు కూడా మీరు ఫండ్ హోల్డ్ చేసి పెట్టుకోండి. ఎక్సలెంట్గా రిటర్న్ అవుతుంది, ట్రేడ్ పైకి వెళ్తుంది. No problem, you will enjoy the fruits on investment on invest on investment of just only two to three hundred dollars. But capital మాత్రం థౌజండ్ డాలర్స్ పెట్టుకోండి. మైనస్ అవుతున్నప్పుడల్లా బఫర్ కావాలి కాబట్టి ఉంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Best Lucktrade అందించే మరో అద్భుతమైనటువంటి ట్రేడ్, మంచి లాభాలను ఒడిసి పట్టుకోండి. మీరు కనుక నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఛానల్ ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ పెంచే దిశగా మీరు ఉండండి. మంచి మంచి ట్రేడ్స్ అందించడం Best Lucktrade యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? సో మంచి లాభాన్ని ఈ ట్రేడ్లో అందిపుచ్చుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఈ ట్రేడ్ని Best Lucktrade అందిస్తోంది మీకోసం. సో Me Sharma from Best Luck Trade. Bye.